హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకరిని. నేను ఇప్పుడు భారతదేశం గురించి చెప్పాలనుకుంటున్నాను. మనం చిన్నప్పుడు భారతదేశం యొక్క జియోగ్రఫీ చదువుతాము. మన భారతదేశం నాలుగు వైపులా నాలుగు బోర్డర్స్లా ఉత్తరాన హిమాలయ పర్వతాలు, తూర్పున బంగాళాఖాత సముద్రం, పడమరన అరేబియన్ సముద్రం, దక్షిణాన ఇండియన్ మహాసముద్రం ఉంటాయి. ఉత్తరాన ఉన్న కాశ్మీర్ నుండి దక్షిణాన ఉన్న కన్యాకుమారి మధ్య దూరం దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు. అలాగే తూర్పున ఉన్న అరుణాచల్ ప్రదేశ్ నుండి పడమర ఉన్న దూరం దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఇంత విశాలమైన భారతదేశంలో చాలా వివిధ రకాల భాషలు, యాసలు, మతాలు, పద్ధతులు, ఆచారాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, తినే ఆహారం, వేసుకునే బట్టలు, ఇలా ఎన్నో వైవిధ్యభరితమైన అంశాలు. ఇన్ని వైవిధ్యభరితమైన అంశాలు ఉన్నప్పటికీ భారతీయులంతా భిన్నత్వంలో ఏకత్వంలా కలిసి మెలిసి ఉంటారు. ఇంత వైవిధ్య భారతదేశంలో మనం జన్మించినందుకు మనం గర్వపడాలి. మరే ఇతర దేశంలో ఇంత వైవిధ్యము ఉండదు. దీనిలో నాకు ఎలాంటి సందేహము లేదు. ఇన్ని వైవిధ్యభరితమైన అంశాలు ఉన్నందుకు ఒక భారతదేశాన్ని మాత్రమే భారత ఉపఖండం అంటే ఇండియన్ సబ్ కాంటినెంట్గా పిలుస్తారు. మరే ఏ దేశాన్ని ఇలా పిలవరు. ఎందరో మహానుభావులు మన దేశంలో పుట్టారు, దేశానికి ఎంతో సేవ చేశారు. వారు మనకిచ్చిన జ్ఞానం అమోఘం, అనంతం. వారి పేర్లు చెప్పటం మొదలు పెడితే ఈ వీడియో ఎప్పటికీ ముగింపు ఉండదు. అందుకే నేను చెప్పదలుచుకోలేదు. ఈ మధ్య కాలంలో యువత తమ భవిష్యత్ గురించి ఇతర దేశాలకు వెళుతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత భారత మాతకి దూరం అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మనం మూలం ఈ భారతదేశంలోనే. నేను ఇంత స్థాయికి ఎదగటానికి కారణం నా భారతదేశమే అనేది మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ సందర్భంలో ఒక కవి చెప్పిన మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఏ దేశమేగినా, ఎందు కాలేడినా, ఏ పీఠమెక్కినా, ఎవరేమనినా పొగర్రా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ జాతి నిండు గౌరవముని. జై హింద్, భారత్ మాతాకి జై. ఇంతటితో నా వీడియో సమాప్తం. నేను మీలో ఒకడిని.